హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen vlogs. ఈరోజు అయితే పొద్దున్నే అయితే రెడీ అయిపోయి మేమైతే జాతరకైతే అయితే బయలుదేరుతున్నాం. మేమైతే రెగ్యులర్గా వెళ్ళే గంగపూర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అది ఇక్కడ త్రీ డేస్ జాతర అయితే ఉంది. ఇది ఫస్ట్ డే అయితే కళ్యాణం ఉంటుంది, సెకండ్ డే రథోత్సవం ఉంటుంది, థర్డ్ డే రోజు రథ స్వామివారి నాగవెల్లి అయితే ఉంటుంది. మేమైతే అందరం రెడీ అయిపోయి మా పిన్ని వాళ్ళకైతే ఇంటికైతే వెళ్ళినాం. మా పిన్ని వాళ్ళకి గంగాపూర్ టెంపుల్కి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడనే మేమైతే స్వామివారి కళ్యాణం రోజు కాబట్టి అక్కడ కొన్ని తలవాల బియ్యం అయితే కలుపుకొని అయితే వెళ్తున్నాం. ఇది కళ్యాణం రోజు మేము అందరం రెడీ అయిపోయి వెళ్తున్నాం. ఇక్కడ స్పెషల్ అంటే చాలా అంటే చాలా స్పెషల్ ఉంటుంది. అంటే ప్రతి ఇయర్ మాఘ పౌర్ణిమ రోజు, అంటే ఫిబ్రవరిలోనే రావచ్చు, జనవరి లాస్ట్ వరకే రావచ్చు. ఈ పౌర్ణిమతోని మనకి లెక్క ఉంటుంది. మాఘ పౌర్ణిమ రోజు సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామి అయితే ఈ గంగాపూర్ టెంపుల్లోకి అయితే దర్శనమిస్తారు. దీనికైతే ఒక చరిత్ర ఉంది. ఇది ఏంటంటే పదహారవ శతాబ్దం రోజు గంగాపూర్లో వాస్తవుడైన ముమ్మడి మోతాజీ అనే పేరు గల విశ్వబ్రాహ్మణుడు వారి స్వామి వారి దర్శనం కోసం ప్రతి ఇయర్ మాఘ పౌర్ణిమ రోజు అయితే తిరుపతి అయితే వెళ్ళుకు నడుచుకుంటూ వెళ్ళిపోయేవాడంట. ఆ కాలము అంటే మనం తిరుపతి వెళ్ళడానికైతే అతనికి సిక్స్ మంత్స్ వెళ్ళడానికి, సిక్స్ మంత్స్ అయితే రావడానికి అయితే పట్టేది. ఇలా ఆరు నెలలు వెళ్ళడానికి, ఆరు నెలలు రావడానికి కొన్ని సంవత్సరాలు చేయంగా చేయగా తనకి ముసలివాడైపోయి ఆరోగ్యం క్షీణించి చాలా బాధ బాధపడుతూ ఏడుస్తూ ఉన్న సమయంలో స్వామివారి కలలో కనిపించి, నువ్వు చింతించకుండా నేనైతే ఒక మార్గం అయితే చెప్తాను. ఇక్కడ గంగాపురి గ్రామంలో ఒక గుట్ట దగ్గర అందులో నేనైతే వెలు వెలుస్తాను, నన్ను తవ్వండి బయటకు వస్తానని చెప్పగా తను మా తవ్వంగా గోవిందరాజ స్వామి, తర్వాత శివుడు, తర్వాత వెంకటేశ్వర స్వామి అయితే బయటికి వెళ్ళారంట. ఇంకా తన కలలో చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ ప్రతి మాఘ పౌర్ణిమ రోజు నేనైతే శ్రీ అక్కడి నుంచి తిరుమల నుంచి సాక్షాత్తుగా శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి ద గుడిలో అయితే నేను దర్శనమిస్తాను. అక్కడికి రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా, మొక్కులు చెల్లించలేని వాళ్ళు ఎవరైనా, తిరుమలలో చెల్లించలేని వాళ్ళు ఉన్నా కానీ ఇక్కడ ఈరోజు చెల్లించితే సాక్షాత్తు తిరుపతి వచ్చి చెల్లించుకున్నంత ప్రాముఖ్యత ఉంటుంది, అలాగే ఉంటుంది అని స్వామివారికి చెప్పి తనైతే కలలోనైతే మాయమైపోయారు. అయితే అప్పటి నుంచి ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉన్నా కానీ, మొక్కులు చెల్లించుకునే వాళ్ళు ఉన్నా కానీ ఈ మాఘ పౌర్ణమి రోజు చెల్లించుకుంటే స్వామివారికి అయితే ఈ మొక్కు అయితే ముడుతుంది. మేము కూడా సత్యనారాయణ వ్రతం చేసుకొని మా పిల్లలకి మేము వెంట్రుకలు అయితే ఇచ్చినాం. అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు ఇలానే కొనసాగుతూ ఉంది ఈ మాఘ పౌర్ణమి రోజు. ఇక ముందు రోజు అయితే పౌర్ణమికి ముందు రోజు కళ్యాణంకి అయితే వచ్చినాం. కళ్యాణం తర్వాత స్వామివారి అయితే దర్శనం చేసుకొని అన్నప్రసాదం అయితే తీసుకొని మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయినాం. తర్వాత మేము ఇది కళ్యాణం రోజు అయితే.
పదింటి వరకు అయితే వచ్చినాం. అంటే ఈరోజు దర్శనానికి ఏం లేదు కదా, అంటే తర్వాత కళ్యాణం తర్వాత దర్శనం అయితే చేసుకున్నాం. నెక్స్ట్ డే పౌర్ణిమ రోజు అయితే చాలా అంటే చాలా మంది ఉంటారు. అసలు స్వామివారి దర్శనం కూడా కొందరికి కానే కాదు. వ్రతం దగ్గర కొబ్బరికాయ కొట్టి అయితే వెళ్ళిపోతారు. తొందరగా దర్శనం చేసుకోవాలని అయితే అసలు నిద్ర కూడా పడుకోవద్దు అనుకొని పన్నెండున్నర వరకు అయితే మెలకొని ఉన్న టెన్ మినిట్స్ వరకు లేపుదామనేసరికి కథం నిద్ర ఎలా పట్టిందో ఏమో తెలియదు కానీ మస్తు బిస్కెట్ అయిపోయినాం. ఇక మా పిన్ని అయితే ఒకటిన్నరకు లేపి అందరు వెళ్ళిపోయారు, తొందరగా రెడీ అవ్వు రెడీ అవ్వనేసరికి అయితే మేము హాఫ్ అన్ అవర్లో పిల్లలు మేము అందరం రెడీ అయిపోయినాం. మా అక్క వాళ్ళైతే మా ఆంటీ వాళ్ళు ఉండే వాళ్ళైతే నడుచుకుంటూ వెళ్ళిపోయారు. నేను మా తమ్ముడు మా అక్కనైతే వెనకనైతే నడుచుకుంటూ వెళ్ళినాం. మా పిల్లల్ని అయితే మా వారు మా అక్క బావ వాళ్ళైతే తీసుకొని బైక్ మీద అయితే తీసుకొని వెళ్ళారు. నేను వెళ్తుంటే మా తమ్ముడైతే ఫోన్ తీసుకొని మాట్లాడుతూ అంటున్నాడు. వాడు ఏం మాట్లాడుతూ వినండి, ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి.
అది కనబడద్దా?
అలా నడుచుకుంటూ నడుచుకుంటూనే మాట్లాడుతూ వెళ్ళాము.
నువ్వు ముందు మేము అందరికీ ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
మేము ఈరోజు గంగపూర్ జాతర ఉన్నది ఈరోజు. అంటే పొద్దున్నే దర్శనం చేసుకోవాలి అని మేము రెబ్బెన్ నుంచి వెళ్ళి, అంటే మా పిన్ని వాళ్ళు ఉంటారు రెబ్బెన్లో, అక్కడ నుంచి వెళ్ళి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అంటే మా పిన్ని వాళ్ళ ఇంటికాడ నుంచి వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళి మేము పాదయాత్ర పోతున్నాం.
నడుచుకుంటూ వెళ్తాను, నువ్వు సైడ్ పోతాను సైడ్ పోతాను.
పాదయాత్ర చేసుకుంటా మా మా అక్క వాళ్ళేమో మా అక్క వాళ్ళు మేము అందరం కలిసి మేము రెడీ అయినాం, పోతున్నాం. మా పిన్ని వాళ్ళు ఆల్రెడీ ముందు పోయారు. మా అక్క ఇంకొక అక్క ఇది,
చీకట్లు దయ్యాల లెక్కున్నాం కానీ మనుషులమే.
మేము అందరం కలిసి పోతున్నాం. ఓం నమో వెంకటేశాయ. పోయినాక మళ్ళీ అక్కడ దేవుణ్ణి.
అక్కడ వెళ్ళినాక దర్శనం రోజు దేవుని వీడియో తీసడం అస్సలు కుదరదు. ఆ స్వామివారు మన కళ్ళకు కనిపించుడే మహాభాగ్యం. ఇంకా వీడియోలు గీడియోలు ఏం తీస్తాంలేండి. మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్ళినాం. అసలు ఆంటీ వాళ్ళైతే ముందే వెళ్ళిపోయారు. మేమైతే వాళ్ళకు వెళ్ళినాక వాళ్ళైతే మాకు హాఫ్ అన్ అవర్ ముందే బయలుదేరిర్రు. మేము జస్ట్ థర్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వాళ్ళని చేరుకున్నాం. వాళ్ళైతే అందరు షాక్ అవుతున్నారు మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళినాక, ఏంటి బైక్ మీద వచ్చిర్రా అంటే, అసలు బైక్ మీద నడుచుకుంటూ వచ్చినామంటే అంత షాక్లు ఉన్నారు. అసలు మీరు ఇంత ఫాస్ట్ ఎట్లా వచ్చిర్రు అనేది ఆంటీ వాళ్ళైతే షాక్ అయ్యారు. ఇక మొత్తానికైతే మేమైతే గంగపూర్ టెంపుల్కి అయితే ఆ దర్శనం అయితే చేసుకోవడానికి అయితే దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. చూడండి నైట్ అయితే ఎంత బాగా అనిపిస్తుందో, వ్యూ అయితే చాలా బాగుంది. మా పిల్లలు కూడా తొందర తొందర స్నానం చేయించి వాళ్ళని కూడా బైక్ మీద అయితే దర్శనం తీసుకోవాలని దర్శనం చేసుకోవాలైతే వాళ్ళని కూడా తీసుకొని మా వాళ్ళు ఆల్రెడీ బైక్ మీద అయితే వెళ్ళిపోయారు. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా ఎంత బాగా అనిపిస్తుందో జాతర. ఇంకా పొద్దు పొద్దున్నే ఎంత బాగా అనిపిస్తుందో, పొద్దున్నే మళ్ళీ నైట్ సమయంలో అయితే మంచిగా కనబడుతుంది లైటింగ్స్తోనైతే. ఈ స్వామివారి దర్శనం కావాలంటే ఎంత అదృష్టం కావాలరా నాయన. ఇక్కడ స్వామి దర్శనం చేసుకుంటే సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అయినట్లే కదా. ఎంతమంది వస్తారంటే లక్షల మంది అయితే దర్శనానికి అయితే వస్తారు. ఇప్పుడు మేము వచ్చినప్పటికైతే భజనలు అవైతే చాలా జరుగుతున్నాయి. నైట్ మొత్తం భజనలు చేసుకుంటారు. చూడండి ఎంత ఫ్రీగా ఉన్నారో. ఆల్రెడీ దర్శనానికి మాకంటే ముందు దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ మెంబర్స్ అయితే ఉన్నారు. కానీ దర్శనం ఏమిటంటే ఆ లోపలికి గర్భగుడి లోపలికి అయితే ఎంట్రీ అయితే ఉంటుంది. ఓన్లీ సిక్స్ వరకు ఏమో దర్శనానికి అయితే వీలు ఉంటుంది. తర్వాత అంటే అందరు చాలామంది వస్తే అందరికీ వీలు కాదు కదా. మళ్ళీ ఆలయం అన్నది ఒక మినిమం ఒక ట్వంటీ మెంబర్స్ లోపల తప్ప ఎక్కువ అయితే ఉండదు. చూడండి, మేము వెళ్ళేసరికి కరెక్ట్ త్రీ థర్టీ అయితే అయింది. త్రీ థర్టీ అంటే మాకు ఫోర్ కల్లా దర్శనమై బయటకు అయితే వచ్చేసినాం. అందరైతే షాక్, అసలు ఇంత తొందరగా దర్శనం అయింది, ఇంత తొందరగా వచ్చారని. మేము ఇక్కడ చూడండి, మేము వెనకాల ఉన్న వాళ్ళందరూ దర్శనం కోసం అయితే నిలబడ్డారు. ఇక దర్శనం చేసుకుని అయితే ఇంటికైతే వచ్చినాం. అసలు నైట్ జాతరకి వెళ్ళాలి, మంచిగా తిరగాలి అని అనుకున్నాం, కానీ ఈసారి అయితే ఆ ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే మేము నాకైతే పెళ్ళి పడింది. ఇక నైట్ అయితే మా తమ్ముడు, నేను, మా ఆయన కలిసి అయితే మహారాష్ట్ర సిరోంచాకి అయితే పెళ్ళికి అయితే బయలుదేరిపోయినాయి. ఇక మార్నింగ్ అయితే అంత వీలు కాదు, నిద్ర పడుతుంది, అంత గజిబిజి ఇంకా అంతే అని నైట్ అయితే బయలుదేరిపోయినా. నెక్స్ట్ వ్లాగ్ చూసేయండి.